శ్రీ వేదవ్యాసాయ నమః. మహా భారతం ఆది పర్వం భాగం ఏడు. కద్రు వినతల కథ, గరుడుని పుట్టుక. ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు, శౌనకాది మునులారా, ఉచ్చైశ్రవం పుట్టిన సముద్రమథన కథ విన్నారు కదా. ఆ ఉచ్చైశ్రవం అనే గుర్రాన్ని చూసి కద్రువ వినతను ఆ గుర్రం ఏ రంగులో ఉంది అని అడిగింది. వినత అది తెల్లగా ఉంది కదా, నీవు ఏ రంగులో ఉంది అనుకుంటున్నావు అంది. కద్రువ అది తెల్ల రంగే కానీ తోక దగ్గర మాత్రం నల్లగా ఉంది. పందెం కాద్దామా? నేను ఓడిపోతే నీకు దాసినవుతాను, నీవు ఓడిపోతే నాకు దాసివి కావాలి అంది. ఇద్దరు ఇలా పందెం పెట్టుకొని మరునాడు వచ్చి గుర్రాన్ని దగ్గరగా పరిశీలిద్దామనుకుని ఇంటికి వెళ్ళిపోయారు. కద్రువ వినతను ఎలాగైనా మోసపుచ్చాలని తన వెయ్యి మంది కొడుకుల్ని పిలిచి, మీరంతా వెళ్ళి ఆ గుర్రం తోక మీద నల్లని వెంట్రుకలు అనిపించేలా వేలాడండి, అలా చేస్తే నేను వినతను దాసీకి కానక్కర్లేకుండా చేయొచ్చు అని చెప్పింది. ఆ మాట ఒప్పుకొని వారు జనమేజయుడు చేసే సర్పయాగంలో అగ్ని మిమ్మల్ని భస్మం చేసి వేస్తాడు అని శపించింది. దైవ సంకల్పం వల్లే కద్రువ తన కొడుకులకు అలాంటి శాపం ఇచ్చింది. బ్రహ్మాది దేవతలందరూ దాన్ని ఆమోదించారు. ఆ రోజుల్లో బలమైన విషసర్పాలు చాలా ఎక్కువగా ఉండేవి. అవి ఇతరులకు చాలా హాని చేస్తూ ఉండేవి. ప్రజల క్షేమం దృష్ట్యా ఇది ఉచితమే అయింది. ఎవరి వలన ఇతర ప్రాణులకు కీడు కలుగుతూ ఉంటుందో వారికి విధి వలన ప్రాణాంతకమైన శిక్ష పడుతుంది అని చెప్పి బ్రహ్మ కూడా కద్రువును ప్రశంసించాడు. దాసీత్వాన్ని పందెంగా పెట్టుకుని కద్రు వనితలు ఆ రాత్రి చాలా రోషావేశాలతో గడిపారు. తెల్లవారగానే ఇద్దరు దగ్గర నుండి గుర్రాన్ని చూడడానికి వెళ్ళారు. ఈలోగా సర్పాలన్నీ తమ తల్లి కోరిక తీర్చకపోతే తమ అందరినీ రోషంతో కాల్చివేస్తుందని, కోరిక తీర్చితే సంతోషించి శాపాన్ని ఉపసంహరిస్తుందని ఆలోచించుకున్నాయి. అవి గుర్రం తోకను పట్టుకుని నల్లగా చేయడానికే నిశ్చయించుకొని అలాగే చేశాయి. ఇటు కద్రు వినతల పందెం కాసి సముద్రం వైపు చూస్తూ ఆకాశ మార్గంలో ఆవల తీరం వైపు చేరుకున్నారు. ఇద్దరు గుర్రం దిగి దాన్ని చూశారు. గుర్రం శరీరం అంతా చంద్రకాంతితో మెరుస్తూ తోక మాత్రం నల్లగా కనిపించింది. వినత వెలవెలబోయింది. కద్రువ ఆమెను దాసిగా చేసుకుంది. సమయం ఆసనం అయ్యాక తల్లి ప్రమేయం లేకుండానే అండాన్ని పగలగొట్టుకుని మహాతేజశాలి అయిన గరుడు బయటికి వచ్చాడు. అతని దేహ కాంతితో దిక్కులు మెరిసిపోయాయి. అతని శక్తి, గమనము, తేజస్సు, బలము అసామాన్యం. కళ్ళు పచ్చని కాంతితో మెరుస్తున్నాయి. శరీరం అగ్నిలాగా ప్రకాశిస్తుంది. పుడుతూనే ఆకాశంలో ఎంతో ఎత్తుకు ఎగిరాడు. అప్పుడు అతడు రెండో బడబాగ్నిలా వెలుగొందాడు. దేవతలంతా అగ్ని ఆ రూపంలో వచ్చాడు అనుకున్నారు. వారు విశ్వరూపుడైన అగ్నిని శరణుజొచ్చి నమస్కరించి, అగ్నిదేవ, మీరు మీ రూపాన్ని వృద్ధి చేయకండి. మీరు మమ్ము భస్మం చేయాలనుకుంటున్నారా? చూడండి చూడండి, మీ తేజోమయమైన రూపం మా వైపు వస్తోంది అన్నారు.
అప్పుడు అగ్ని, దేవతలారా, అది నా రూపం కాదు. అతను మహాతేజస్వంతుడైన వినత కొడుకు గరుడు, పక్షిరాజు. ఇతనిని చూచి మీరు పొరబడ్డారు. ఇతను నాగులను నాశనం చేస్తాడు, దేవతలకు మేలు చేస్తాడు, అసురులకు శత్రువు. మీరు ఇతనికి భయపడిన అవసరం లేదు, నాతో రండి, ఇతని దగ్గరికి వెళదామని అందరూ కలిసి వెళ్ళి గరుడుని స్తుతించారు. దేవతల ఋషుల స్తోత్రం వినిన గరుడు నా భయంకరమైన శరీరం చూచి ఇంతకు ముందు భయపడిన వారంతా భయం వదలండి, నేను నా శరీరాన్ని తేజాన్ని తగ్గించుకుంటున్నాను అన్నాడు. అందరూ ఆనందించి తిరిగి వెళ్ళారు. వినేతరాలు అయిన వినత ఒకనాడు తన కొడుకు దగ్గర కూర్చొని ఉండగా కద్రు ఆమెను పిలిచి, సముద్రం లోపల నాగులకు దర్శనమైన స్థలం ఒకటి ఉంది, దాన్ని చూడాలనుకుంటున్నాను, నన్ను అక్కడికి తీసుకువెళ్ళు అని చెప్పింది. వినత కద్రువును ఆమె ఆజ్ఞానుసారంగా గరుడు నాగులను తమ భుజాల మీద మోస్తూ తీసుకువెళుతున్నారు. గరుడు చాలా ఎత్తులో సూర్యుడికి అతి దగ్గరగా వెళ్తున్నాడు. సూర్యకిరణాల వేడిని తట్టుకోలేక సర్పాలన్నీ మూర్చిపోయాయి. కద్రు ఇంద్రుణ్ణి ప్రార్థించి ఆకాశమంతా మేఘాలు వ్యాపింపజేసింది. వర్షం కురిసింది. పావులన్నీ తేరుకున్నాయి. అవన్నీ తమకు కావలసిన చోటకి చేరి ఆ సాగరాన్ని, అందమైన వనాలు మొదలైనవి చూసి యథేచ్ఛగా విహరించాయి. అవి ఆడుతూ గంతులు వేస్తూ గరుడితో, నీవు ఆకాశంలో ఎగురుతూ ఎంతెంతో అందమైన ద్వీపాలను చూసి ఉంటావు, మమ్మల్ని ఇప్పుడు ఇంకొక అందమైన ద్వీపానికి తీసుకెళ్ళు అని అడిగాయి. గరుడు దుఃఖితుడయ్యాడు. అతను ఆలోచించి చివరికి తల్లిని నేను తల్లిని నేను ఈ సర్పాల ఆజ్ఞను ఎందుకు పాటించాలి అని అడిగాడు. నాయన, ఈ సర్పాల మోసం వల్లే నేను పందెం ఓడిపోయాను, నా సవతికి దాసిని అయ్యాను అని చెప్పింది. తల్లికి కలిగిన కష్టాన్ని గరుడు చాలా చింతించి నాగులతో, నాగులారా, నేను నా తల్లి ఈ దాస్యా నుండి విముక్తి చెందాలంటే మీకు ఏ వస్తువు తెచ్చి ఇవ్వాలి, ఏ విషయం తెలుసుకుని చెప్పాలి, లేదా మీకు ఏమి ఉపకారం చేయాలి, సూటిగా చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ సర్పాలన్నీ నీ పరాక్రమంతో మాకు అమృతం తెచ్చిపెడితే నిన్ను నీ తల్లిని దాస్య విముక్తులను చేస్తాము అన్నాయి.